Hi guys, happy Holi. Wanaparthy Boys ఛానల్లో మనం ఫస్ట్ వీడియో అప్లోడ్ చేస్తున్నాం. మీ సపోర్ట్ మాకు చాలా అవసరం ఉంది. ఇంకా ముందు ముందు మంచి కంటెంట్స్ తో వీడియో చేస్తాం. Wanaparthy Boys YouTube channel subscribe, like.
అరే, హోలీ అంటే అది ఫెస్టివల్ ఆఫ్ కలర్స్ రా.
అరే ఆగురా నువ్వు, ఆగు. ఫస్ట్ చెప్తున్నా, ఎవ్వరు మా ఇంటికి రావద్దు. పోయినసారి వచ్చి గోడలంతా గలీజ్ గలీజ్ చేసిర్రు. కింద టమాటాలు, గుడ్లు బంక బంక, కడగలేక చచ్చినా. ఏం కలుపుకొస్తారు ఆ బాటల్లా? అంత గలీజ్గా బట్టలు చింపుకుంటారు. ఎందుకురా చిల్లరగా లాగా చేస్తారు అంతా?
A few moments later.
లాలి లాలో, తాలి లాలో, లాలి లాలో, తాలి లాలో, తల లాలిలో, లాలి.
A few moments later.
లాలి లాలో, తాలి లాలో, లాలి లాలో, తాలి లాలో.
వీడియో ఆన్ చేసిన. ఉరుకుతారా, ఉరుకుతారా, ఉరుకుతారా.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో, కమల్ హాసన్.
మురిగిపోయినాడు. నాతోటి 20 రూపాయలు పవన్ తీసుకున్నాం.
మురిగిన గుడ్లు అంటుంది భీమన.
ఫేమస్ కావాలి కదా. వీడియో మంచిగా స్మైల్ చేయండి. రేపు పొద్దున యూట్యూబ్లో వస్తుంది. అయిపోయిందా ఇంకా?
వాడు కాదేమో సార్.
ఆడే మీరు మొహమాట పడకుండా మొహం పగిలిపోయేలా బాతే.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాస.
ఎందుకు నువ్వు నాకు ఫ్రెండ్ అయినావు?
నేనేం భయపడను.
क्या बोलते कंपनी कमाए बनी इनको लग रहा शादी बन रहे।
మన ఫ్రెండ్స్ గురించి చెప్పాలంటే ఒక్కోడొక్కో రత్నం. మార్నింగ్ షో మూవీ అంటే వదిలే చాలా కష్టం. మీకంతా 6, మాకు 10కి సూర్యోదయం. పీకేదేంలే రాత్రి యూట్యూబ్ ఇన్స్టామయం. సగం సింగిల్ సింగిల్ చాటింగ్ వేస్తూ వాట్సాప్ లో చాటింగ్. సరే ఇంటికి వెళ్తున్నా బాయ్ అంటూ బస్ స్టాప్ లో వెయిటింగ్. బస్ లో మాటలు చాలు, ఇంట్లో ఫోన్ లో గంటలు గంటలు టాకింగ్. వాట్సాప్ స్టేటస్ లో లవ్ సాంగ్స్ మొత్తం లో డైలీ పోస్టింగ్.
ఫ్రూటీల నుండి బీరులోకి మారిన పొందుతున్న కిక్కు పేరు ఫ్రెండ్షిప్. మొట్టికాయ నుండి గట్టి పంచులోకి మారిన నొప్పి లేని తీపిదనం ఫ్రెండ్షిప్. అన్ని ఓర్చుకునే అమ్మ గుణం ఫ్రెండ్షిప్.
Wanaparthy Boys
మీ ఊరి ఓటర్ లిస్ట్ తెప్పించి చూసా. ఈ ఊర్లోకెల్లా ఎదవెవడని ఎంక్వైరీ చేస్తే నువ్వేనని తెలిసింది.
Please subscribe Wanaparthy Boys channel.